హాయ్ అండి, అందరికీ నమస్కారం. నెల్లూరులోనే నోడా అండ్ రేరా అప్రూవల్ కలిగిన the best venture అయితే మనం ఉన్నామండి. వెంచర్ నేమ్ వచ్చేసి అంజనీ శ్రీకారం. ఈ అంజనీ శ్రీకారంలోనే ఎందుకు ప్లాట్ తీసుకోవాలి, అలాగే ఇక్కడ ఎందుకు ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనేది ఒకసారి మనం వెంచర్లోకి వెళ్ళి ఏమేమి అమెనిటీస్ ఇస్తున్నారు అవన్నీ కూడా మీకు చూపిస్తే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఒకసారి వెంచర్లోకి వెళ్ళి చూద్దాం రండి. ఇప్పుడు మనం వచ్చేసి ఫిఫ్టీ ఫీట్ రోడ్లో ఉన్నామండి. మనకి ఈ వెంచర్లో ఫిఫ్టీ ఫీటు అలాగే ఫార్టీ ఫీట్ రోడ్స్ ఇస్తున్నారు. దాంతోపాటు మనకు వాకింగ్ ట్రాక్స్ కూడా ఇస్తున్నారు. ఓపెన్ డ్రైనేజీ, అలాగే అవెన్యూ ప్లాంటేషన్, ప్రతి ప్లాట్కి మున్సిపల్ ట్యాప్ కనెక్షన్, మనకు చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, ఎంట్రన్స్ గేటు, మనకు త్రీ ఫేస్ కరెంట్ కూడా ఇస్తున్నారండి మనకి ఈ వెంచర్లో. మనకి మన వెంచర్లో ప్లాట్ యొక్క సైజులు మనం చూసుకున్నట్లయితే ఇరవై ఐదు అంకణాల నుంచి నలభై అంకణాలకు అయితే మనకు అవైలబుల్గా ఉన్నాయండి. పర్ అంకణం ప్రైస్ మనం చూసుకున్నట్లయితే లక్ష ఐదు వేల నుంచి స్టార్ట్ అయ్యి లక్ష ఇరవై ఐదు వేలకు అయితే మనకు అవైలబుల్గా ఉంది. సో స్లైట్లీ నెగోషియబుల్ అయితే ఉంటుందండి. అలాగే ఈ వెంచర్లో మనకి సెవెంటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా అయితే అవైలబుల్గా ఉందండి. నెల్లూరులో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకున్నా లేదు హౌస్ కట్టుకోవాలనుకుంటున్నా ఇది బెస్ట్ వెంచర్ అండి. ఎందుకు అంటే నా ముందు అయితే ఒక థర్టీ హౌసెస్ అయితే కన్స్ట్రక్షన్ చేసి ఫైనల్ స్టేజ్కి అయితే వచ్చున్నాయండి. మీరు ఒకసారి కూడా వాటిని చూసుకోవచ్చు. మన వెంచర్ యొక్క లొకేషన్ మనం చూసుకున్నట్లయితే నెల్లూరు ఆత్మూరు బస్ స్టాండ్ అలాగే రైల్వే స్టేషన్ నుంచి just six and half kilometer distance లో ఉన్న అలీపురం దగ్గర సిరి గార్డెన్ బ్యాక్ బ్యాక్ సైడ్ అయితే మనకు వస్తుందండి. ఇది సిటీ కార్పొరేషన్ లిమిట్స్ లో సెకండ్ డివిజన్ కిందకైతే వస్తుందండి. ఈ వెంచర్ని మీరు సైట్ విజిట్ చేయాలనుకున్నా లేదు ఈ వెంచర్ యొక్క మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవాలనుకుంటున్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టారంటే ఈ వెంచర్ యొక్క బ్రౌచర్ డీటెయిల్స్ మీకు పంపించడం జరుగుతుందండి. అదే నెంబర్కి మీరు కాల్ చేసి కూడా తెలుసుకోవచ్చండి. ఫ్రీ సైట్ విజిట్ కూడా చేయొచ్చండి. Okay, thank you.
నాకు తెలిసి ఇది ఈ అంచులు ఉండే వరకే బాగుంది కొంచెం లైట్. కదా.